అయోధ్యలో బాలరాముని ఆవిష్కరణ శుభ సందర్భంగా vemulawada శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో vemulawada కోరుట్ల బస్టాండ్ నుండి రాజన్న ఆలయం వరకు శ్రీరామనామంతో భక్తిభావం పెంపొందించేలా శ్రీరాముని శోభాయాత్రను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల నుండి శ్రీరాముని ఆలయం కోసం దేశ ప్రజలంతా ఎదురుచూసిన శుభవేళ ఆలయం ప్రారంభం కావడం ప్రతి హిందువుకు శుభదినమని, సోమవారం శ్రీ బాలరాముని విగ్రహ ఆవిష్కరణ శుభ సందర్భంగా దేశ ప్రజలంతా భక్తిభావంతో ఆ శ్రీరామచంద్రుని కొలుచుకోవాలని పేర్కొన్నారు. శ్రీరాముని శోభాయాత్ర సందర్భంగా మహిళలు కోలాటాలతో, భక్తి గీతాలతో భక్తిభావాన్ని చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాపరామకృష్ణ, మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు, అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు, విహెచ్పి నాయకులు, పుర ప్రముఖులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ఐదు వందల సంవత్సరాలుగా అయోధ్య లోపల ఈ యొక్క భూమి రాముడు బాలరాముడు జన్మించినటువంటి స్థలము కాబట్టి ఇక్కడ గతం లోపల బాలరాముడి యొక్క మందిరం ఉండింది. దీని కాలక్రమేణా విదేశీ దండయాత్రలు వచ్చి ఇక్కడ ఈ యొక్క మందిరాన్ని పూర్తిగా ధ్వంసం చేసి అక్కడ గుమ్మటాలని ఒక మసీదు నిర్మాణం చేయడం జరిగింది. ఆ మసీదుని తొలగించి బాలరాముడిని మళ్ళీ నిర్మించడం కోసము ఆ రోజు నుంచి కూడా ఐదు వందల సంవత్సరాల నుంచి ఐదు శతాబ్దాలుగా హిందువు ప్రతి ప్రతి గ్రామం నుంచి కూడా దేశవ్యాప్తంగా అక్కడికి వెళ్ళడము, అవసరమైతే యుద్ధాన్నైనా రక్తాన్నైనా చిందిస్తాం, కానీ ఈ యొక్క రామ జన్మభూమి లోపల, ఈ యొక్క అయోధ్య లోపల మేము మందిరాన్ని నిర్మిస్తాము. ఎవరు అడ్డు వచ్చినా సరే ఇక్కడ మేము బాలరాముడికి మందిరాన్ని మేము నిర్మాణం చేస్తామని చెప్పి ఐదు వందల సంవత్సరాలుగా హిందూ సంకల్పం తీసుకున్న కారణంగా ఆ యొక్క సంకల్పము, ఆ యొక్క కళ ఇప్పుడు మనము మన కళ్ళతోని మనందరము, మనందరికి వచ్చిన అదృష్టము, ఒక్కసారి అందరం కూడా చప్పట్లు కొట్టాలి. మనందరికీ అదృష్టం వచ్చింది. ఎంతో మంది బలిదానం అయ్యారు, ఎంతో మంది ప్రాణాలు అర్పించారు ఈ యొక్క మందిరాన్ని నిర్మాణం కోసము. కానీ మనము మన యొక్క కనులతోని, మన యొక్క ఈ దేహం, ఈ శరీరంతోని ఈ యొక్క పవిత్రమైన దేవాలయం నిర్మాణం జరుగుతున్నప్పుడు మనందరం కూడా ఆ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనందరం చూడబోతున్నాము. రెండు పాయింట్ ఏడు ఎకరాల భూమి మొత్తం అంతా కూడా వివిధ ప్రదర్శనీలు, రామాయణ ఇతిహాసం అన్నీ కూడా, రామాయణ చరిత్రనంతా కూడా భావి తరానికి అందించేటువంటి పద్ధతి లోపల అక్కడ ప్రదర్శనలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. బట్ అటువంటి పవిత్రమైన దేవాలయము రేపు జనవరి ఇరవై రెండు నాడు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతున్నది. దీని సందర్భంగా మనందరికీ తెలుసు, గత పదిహేను రోజులుగా ప్రతి ఇంటికి కూడా అక్కడ పాదాల చెంత పూజించిన అక్షంతలు కూడా మనందరి ఇంటికి కూడా వచ్చాయి. ఒక ఫోటో, అక్షంతలు, ఆహ్వాన పత్రము. ఇరవై రెండు రేపు అక్కడ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయిన తర్వాత మన ఇంట్లో అయితే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ యొక్క చేతుల మీదుగా మనం ఆశీర్వాదం తీసుకోవాలి. ఖచ్చితంగా దేవాలయం కేంద్రంగా ఉంటూ అక్కడ జరగబోయే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనందరం కూడా చూడాలి. ప్రాణ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చి మన పెద్దవారి చేతులు అక్షంతలు తీసుకున్న తర్వాత సాయంత్రం సమయం లోపల చీకటి పడ్డ తర్వాత కనీసం ఐదు దీపాలు వెలిగించాలి. కనీసం ఐదు దీపాలు. ఒక దీపావళి పండుగ మాదిరిగా ప్రతి ఇంటి లోపల ఐదు వందల సంవత్సరాల పోరాట చరిత్ర కాబట్టి ఐదు దీపాలు ఈ యొక్క పోరాటంలో ఎవరైతే బలిదానం అయ్యారో వాళ్ళని స్మరిస్తూ మనం ప్రతి ఇంటి లోపల కూడా ఐదు దీపాలు వెలిగించాలని చెప్పి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు పిలిపించారు. కాబట్టి మనమందరం కూడా దేశవ్యాప్తంగా ప్రతి ఇంటి లోపల కూడా ప్రతి దేవాలయంలో కూడా దీపారాధన జరగాలి. ప్రతి ఇంటి లోపల కూడా కనీసం ఐదు దీపాలు వెలిగించాలని చెప్పి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు పిలిపించారు. కాబట్టి మనందరము కూడా ఈ యొక్క శోభయాత్రలో మనందరం కూడా పాత్రదాలం అవ్వాలి. మనమందరం కూడా శ్రీరాముడిని స్మరిస్తూ ఉండాలి.
పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఏదేదో రాముంది, ప్రపంచమంతా కూడా చూస్తూ ఉంది. నిజంగా కూడా జగమంతా రామమయమే, జగం కాదు ప్రపంచం అంతా రామమయంగానే కనిపిస్తూ ఉంది. ఐదు వందల యాభై సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం, దాదాపు నాలుగు వేల మంది రామాలయ నిర్మాణం కోసం అసూలు బాసిన వాళ్ళు, కేవలం రామాలయ నిర్మాణం కోసమే.
మరి అలాంటి దాంట్లో పాలు పంచుకుంటామని కూడా మనందరం కూడా గర్వంగా ఫీల్ అవుతాం. స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొనే అవకాశం మనకు దొరకలేదు. మేమైతే చాలా తృప్తిగా ఉన్నాం. అయోధ్య రామాలయ నిర్మాణం కోసం అద్వానీ గారి రథయాత్రలో ఈ రామాలయ నిర్మాణం కోసం చేసిన అనేకమైన కార్యక్రమంలో పాల్గొనడం ఏదైతున్నదో ఆ పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం. రేపు జరిగే కార్యక్రమం ఏదైతుందో అడుగడుగునా ప్రతి గల్లీలా ప్రతి ఇంటిలో కూడా రామజ్యోతులను అందరూ వెలిగిద్దాం. మనకు దగ్గరున్న దేవాలయం ఏవైతున్నాయో ఆ దేవాలయం ప్రత్యేకంగా పవిత్రంగా పూజ చేయాలని కూడా కోరుతా ఉన్నాం. మరొకసారి కూడా రాజకీయాలకు అతీతంగా రాముడు ఏ పార్టీకి చెందినవాడు కాదు. హిందుత్వం అనేది మతం కాదు, ధర్మం కాదు, అది ఒక ధర్మం అని సుప్రీంకోర్టు చెప్పింది. అయినా సిక్కుల వాళ్ళు ఒక మతం లెక్క చూస్తా ఉన్నారు హిందుత్వాన్ని. హిందుత్వం అనేది ఒక జీవన గమనం. అది జీవన గమనం ఏ రకమైన జీవన విధానం సాగించాలో రాముడు చెప్పిండు, హిందుత్వం చెప్తా ఉంది. కనుక ఆ దశలో మనందరం కూడా పోదాం. రేపు జరిగే ఇరవై ఏడు పునఃప్రవేశ కార్యక్రమాల్లో కూడా మనందరం కూడా పాల్గొంచుకొని శ్రీరాముని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు స్వాతంత్రం వచ్చింది, ఆగస్టు పదిహేను. జనవరి ఇరవై రెండు నాడు హిందువులకు స్వాతంత్రం వచ్చింది. కనుక రేపు మొత్తం ప్రతి హిందువు ఇంట్లో బయట ఎక్కడైనా కూడా రాముని పూజ చేసి కార్యక్రమం నిర్వహించుకోవాలి. ఎప్పటికి కూడా మనం ఈ జనవరి ఇరవై రెండును ప్రతి హిందువు గుర్తుపెట్టుకోవాలి. ఈ శుభ సందర్భంలో మనందరము జీవించి ఉండడం కూడా మన అదృష్టం. రాముని ప్రతిష్టప్పుడు మనం ఉండడం మన ఇప్పుడు జీవించి ఉన్న ప్రతి భారతీయుడు, హిందువు, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువుల యొక్క అదృష్టంగా భావించాలి. జై శ్రీరామ్.
అయోధ్యలో శ్రీ శ్రీ బాల రామచంద్రుడి విగ్రహ ప్రాణ ప్రతిష్ట ఉన్నటి సందర్భంలో మరి vemulawada టౌన్లో మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మరి ఈరోజు ఆ రాముని గుర్తు చేసుకుంటూ శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించుకోవడం, నిజంగా ఇందులో పాలు పంచుకోవడం ఆ రాముని ఆశీస్సులు, ఆ రాముని దీవెన వల్లనే. మరి నేటి తరానికి, రాబోయే తరానికి ఆదర్శమూర్తి ఎవరు అంటే ఆ శ్రీ ఆ శ్రీరామ చంద్రమూర్తి. మరి ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మరి రేపటి రోజున ఆ బాలరామ్ ఆ బాల రాముని ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్టను మనందరం కూడా కనులారా వీక్షించి మరి దానిలో మరి ప్రతి ఇంట్లో కూడా రేపటి రోజున సాయంత్రం వేళ ఐదు దీపాలు వెలిగించి వెలిగించుకొని ఆ రాముని సేవలో, రాముని సంకీర్తనలో మనందరం కూడా ఉండి మరి ఆ రాముని యొక్క దీవెనలు మనందరిపైన ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా నన్ను ఆహ్వానించినటువంటి అందరు పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా నమస్కారములు.